పుష్పాలంకరణ అయిన తర్వాత నిర్మించవలసిందిగా కొండయ్య గారిని అలాగే శంకర్ శర్మ గారిని.
మొహమ్మద్ లేదా?
నాకు కొంచెం
అమర్ రహే, అమర్ రహే.
శివాజీ కొంచెం. Okay okay.
జై ఘంటసాల, జై ఘంటసాల.
నరసింగరావుపేట దగ్గర ఉండే ఘంటసాల గారి విగ్రహానికి పూలమాలలేసి ఆయన 102వ జయంతి ఘనంగా ఈ జగన్నాథ గుప్తా ఎంతోమంది మహనీయులు ఈరోజు ఇక్కడికి రావడము, ఈ పండగ జరుపుకోవడము, ఈ జయంతి ఉత్సవాలు ఇక్కడ కర్నూలులో జరుపుకోవడం అనేది మాకు నిజంగా పోయిన జన్మ పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎందుకంటే ఘంటసాల గారు ఏ రోజు అవార్డులు రివార్డులు ఏమీ ఆశించలేదు. ఆయన పాడే టైంలో ఆయన కంప్లీట్గా లీనమైపోవడం వలన ఆయన భగవంతునితో డైరెక్ట్ కనెక్షన్లో ఉండేవాడు. అంటే ఏమి ఇంతకన్నా లైఫ్లో కావాల్సిందేం లేదు. నువ్వు ఎన్ని మెడిటేషన్స్ చేసినా, ఎన్ని చేసినా, పూజలు చేసినా, ఎప్పుడైతే నీ మనస్సును అంతర్ముఖం చేసుకొని నువ్వు డైరెక్ట్గా జీవాత్మ పరమాత్మతో ఏకీకృతమయ్యే జ్ఞానం నీలో ఆటోమేటిక్గా ఆయన గాన గంధర్వుడు కాబట్టి ఆయన స్పృశించినాడు, ఆయన అనుభవించినాడు, ఆయన ఇమ్మార్టల్, అంటే ఆయనకు చావు లేదు. ఆయన ఈ భూమి మీదే కాదు, ఈ మొత్తం కాస్మోస్లో ఒక కాన్షియస్నెస్ అనే ఒక చైతన్యంలో ఆయన కలిసిపోయినాడు. గారి పాటలు వింటుంటే మనకు ఏదో తెలియని అనుభూతి, దాన్ని కరెక్ట్గా మనం వర్ణించలేము. బట్ గంట సేపు మెడిటేషన్ చేస్తే ఏ సమాధిలోకి పోయినప్పుడు ఏ ఆనందం ఉంటుందో ఒక్క ఘంటసాల పాట వినంగానే హృదయం అంతా పులకించిపోతుంది, ప్రతి ఒక్క సెల్లు వైబ్రేట్ అవుతుంది. అంటే ఎందుకంటే బాడీలో ఉండే ట్రిలియన్స్ అండ్ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్లోకి ఆ చైతన్యము, ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది. కాబట్టి ఘంటసాల లాంటి మహనీయుడిని ఈరోజు సంస్మరించుకోవడము, నన్ను ఈరోజు వాసు వాళ్ళు పిలవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. మరి ఘంటసాలకు అవార్డులు రివార్డులు అనే విషయంలో భారతరత్న రాలేదు, కానీ దానికి మనం ఎప్పుడు అనుకుంటుంటాము కంటే అతనికి ఆ చిన్నవి అవి. కాబట్టి ఘంటసాలను ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఆయన పాట రోజుకు ఒకసారి వింటే చాలు, జీవితము ధన్యమైపోతుంది.
విశ్వవీధిలోన విహరించు కలలన్నీ పుడమి మీదని పొడు పులకరించే నీదు గాన మహిమ నిల్పినా విచట భలిరె ఘంటసాల భావలీలా.